నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
మృతి చెందిన చేనేత కార్మికుడి కుటుంబాన్ని ప్రభుత్వం తరపున ఆదుకుంటాం. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి. పట్టణంలోని ఎల్లమ్మ బీడు ప్రాంతంలో నివసిస్తున్న చేనేత కార్మికుడు మాదుగుండ ఆదెన్న వ్యక్తిగత, ఆర్థిక సమస్యలతో ఆత్మహత్య చేసుకోవడం బాధాకరమని, వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని, కూటమి ప్రభుత్వం తరపున 1.50 లక్షలు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం అందిస్తున్నట్లు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం పట్టణంలోని స్థానిక ఎల్లమ్మ బీడిలోని మృతి చెందిన ఆదెన్న ఇంటికి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి వెళ్ళి కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఏ చేనేత కార్మికులకు ఏ ఇబ్బందులు వచ్చినా పార్టీ అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. ఏ కష్టం వచ్చినా వారి కష్టంలో పాలు పంచుకుంటామని తెలిపారు. అలాగే ఎమ్మిగనూరు కోసిగి రహదారి సమస్య కొన్ని ఇళ్ల నుండి ఉందని, కోసిగి రోడ్డు ఒక పక్క మంత్రాలయం పరిధిలోని, మరోపక్క R&B పరిధిలో ఉందని, దీనిపై అమరావతిలో అధికారులతో చర్చించి ఈ రోడ్డుకు ప్రత్యేక నిధులు ఇస్తామని తీసుకొస్తామని తెలిపారు. అలాగే ప్రస్తుతానికి ప్రజలు కూడా ఇబ్బందులు కాకుండా రోడ్లు వేయడం జరుగుతుందని ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, పార్టీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబము ఏ ఆధారం బతుకుతున్నారు, ఎలా చనిపోయినారు అని చెప్పి అంతే.
ఆల్రెడీ మాట్లాడినా, వాళ్ళు ఏం చేయాలో సపోర్ట్ చేస్తారు. 2022 రోజులు ఆల్ హయ్యర్ ఆఫీసర్స్ ఉంటే నా పని అంతే, ఎమ్మడిపడి ఏం చేయాలో నేను చెప్తాను. నీకు ఫోన్ వస్తుంది వాట్సాప్లో.
అంతా స్టాప్ చేసినారు సార్. అంతా ఓకే అయింది, సెక్యూర్గా చేసినారు.
నిన్న నెల వచ్చింది, ఈ మంత్ మిస్ అయింది అంతే. ఛాన్స్ అడగండి ఒకసారి, ఎవరు ఇక్కడ
బాబు సెక్రటరీ రమ్మనమ్మా.
ఈ రోజు ఈ మంత్ వస్తుంది, ఈ రోజు తీసుకుంది,
లాస్ట్ మంత్ తీసుకున్నావు కదా, ఛాన్స్ లేదు సార్, మిస్ అయ్యింది.
మిస్ కాకూడదు.
100% మిస్ కాదు సార్.
నేను అందుకే ఆ రోజు
పెట్టినాం సార్ సీఎం ఫండ్ అన్ని రాపించి ఆడ తెచ్చి ఆఫీస్కి వచ్చి పాప ఇచ్చి వచ్చింది.
ఎవరు నాకు ఇచ్చినావా?
నేను రాకూడదని
ఖచ్చితంగా వచ్చేసి ఇప్పుడు నీకు కూడా నేను చెప్తాను కమిషనర్ గారు,
ఈ కంపల్సరీ వస్తుంది సార్.
ఎవరన్నా ఆఫీసర్లు వచ్చి మీకు ఇస్తారు, అంతవరకు ఇయ్యనండి.
లేదు లేదు లేదు, నీకు డైరెక్ట్గా ఆ అయితే నేను చూస్తాను.
డిఎస్పీ గారు ఇక్కడే చెప్తాను. ఎల్లంబీడిలో ఒక దురదృష్టకరమైన సంఘటన 3 రోజుల క్రితం చేనేత కళాకారుడు ఆర్థిక సమస్యలతోటి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యలతోటి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. పేరు మాదుగుండు ఆదెన్న.
వారి కుటుంబం, వారి సతీమణి లక్ష్మీదేవి గారు, అదేవిధంగా వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఎమ్మిగనూరు నియోజకవర్గం మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం మా నాయకులందరూ వచ్చి వారికి ఆత్మకు శాంతి కలగాలని ఘన నివాళులు అర్పించి, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ చేనేత కళాకారుడు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా మా తరఫున పార్టీ తరఫున ఆర్థిక సహాయం చేయడమే కాకుండా, అంతేకాకుండా రానున్నటువంటి కొద్ది రోజుల్లో ప్రభుత్వం తరఫున కూడా ఆ కుటుంబానికి 1.5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసే విధంగా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. త్వరలోనే ఆర్థిక సాయాన్ని కూడా చేస్తాం. ఏదైతే బడుగు బలహీన వర్గాలన్నా ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఏ రకంగా స్వేచ్ఛను కూడా హరించి వారి యొక్క జీవితాలని కంప్లీట్గా బంధనలో పెట్టినటువంటి స్థితుల నుంచి ఈరోజు కష్టం వచ్చినా ఏ ఆనందం వచ్చినా ప్రతి దాంట్లో కూడా మేమందరం వారితో పాలు పంచుకునే విధంగా ముందుకు పోవడం జరుగుతోంది. వారి యొక్క కుటుంబానికి మేము ఖచ్చితంగా అండగా ఉంటామని తెలియజేస్తూ, అంతేకాకుండా ఇక్కడ చూశారు మీరు వారసత్వంగా వచ్చే సమస్యల్లో ఎమ్మిగనూరు ఏదైతే మాకున్నటువంటి కోసిగి టు ఎమ్మిగనూరు రోడ్డు ఇక్కడ దాదాపుగా కొన్నేళ్ల నుంచి తీవ్రమైన సమస్య, విచిత్రమైనటువంటి ఆ రోడ్డు పరిస్థితి చూస్తే ఒకప్పుడు ధర్నాలు కూడా చేశాం. త్వరలోనే దాన్ని మా లిమిట్స్ మా పరిధిలో లేదు. నాకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి సమస్య ఏమంటే ఆ జ్యూరిడిక్షన్ వచ్చి మంత్రాలయంలో ఉంది, ఈ బెల్ట్ వచ్చి ఆర్ఎన్బిలో ఉంది. టౌన్ లిమిట్స్లో ఒక పార్ట్ ఆర్ఎన్బిలో.